అందరికీ నమస్కారం. పెన్షనర్స్కి శుభవార్త, సుప్రీం కోర్ట్ కీలక తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షన్దారులకు సంబంధించి సుప్రీం కోర్టు కీలక తీర్పు ఇస్తూ ముఖ్యంగా మనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలుకు సంబంధించి కీలక నిర్ణయం ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, గ్రాట్యుటీకి సంబంధించి అర్హులని చెప్పి సుప్రీం కోర్టు మనకి గతంలో తీర్పిచ్చింది. మరోసారి దీనిపై మనకి విచారణ జరిపి కీలక తీర్పు రావడమే జరిగింది. ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పెన్షనర్స్కి సంబంధించి గ్రాట్యుటీ అమలుకు సంబంధించి ఆమోదం అయితే తెలిపినట్లుగా ఒక గుడ్ న్యూస్ అందించినట్టుగా సమాచారం చూస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు పదవి విరమణ ఉండవని చెప్పి అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా మనకి పదవి విరమణ పొందిన తర్వాత అన్ని బెనిఫిట్స్ అందించేది కూడా మనకి సుప్రీం కోర్టు తీర్పు ద్వారా మనకి ఈ యొక్క బెనిఫిట్స్ అయితే అందబోతూ ఉన్నాయి. అదేవిధంగా పెన్షనర్స్కి ప్రతి నెల యాభై శాతం పెన్షన్గా అయితే ఇవ్వబడుతుంది. ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, అధిక పెన్షన్లు పొందడానికి అదనపు మొత్తాలను డిపాజిట్ చేయాలని చెప్పి కూడా ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ నుంచి ఆదేశాలు రావడమే జరిగింది. మొత్తంగా పెన్షనర్స్కి సంబంధించి సుప్రీం కోర్టు తీర్పుతో భారీగా పెన్షన్ అయితే అందుకోబోతున్నారు. అదేవిధంగా గ్రాట్యుటీ కూడా పొందబోతూ ఉన్నారని చెప్పి తాజా సమాచారం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.